రోజు పాలు తాగడం వలన ఎన్ని ఉపయోగాలున్నాయో మనందరికీ తెలుసు. అలాగే తేనె గురించి కూడా తెలుసు. అయితే రోజు పాలలో తేనెని కలుపుకుని తాగడం వలన ఎన్ని ప్రయోజనాలున్నాయో తెలుసా? పాలు తేనె కలుపుకొని రోజూ సేవిస్తే ఇన్ఫెక్షన్లు నశిస్తాయి. రోగనిరోధక శక్తి పెరిగి జలుబు, జ్వరం, దగ్గు వంటి వ్యాధులు త్వరగా దరిచేరవు. చర్మంపై ముడతలు రావు. ఎప్పుడూ యవ్వనంగా మెరిసిపోతారు. చర్మ సౌందర్యం మెరుగవుతుంది. నిద్రపట్టక బాధపడేవారు ప్రతిరోజు రాత్రి నిద్రపోవడానికి 30 నిమిషాల ముందు ఈ మిశ్రమాన్ని తాగటం వలన నిద్ర చక్కగా పడుతుంది. ఉదయాన్నే యాక్టివ్గా ఉంటారు. నిద్రలేమి సమస్య కూడా ఉండదు. ఎముకలు విరిగిన వారు, వృద్ధులు, పిల్లలు పాలు తేనె కలుపుకొని తాగితే కాల్షియం వృద్ధి చెందుతుంది. ఎముకలు దృఢంగా ఉంటాయి. కీళ్ల నొప్పులు, వాపులు తగ్గుతాయి. ఈ మిశ్రమాన్ని తాగడం వలన జీర్ణాశయం పేగుల్లో ఏర్పడిన చెడు బ్యాక్టీరియా నాశనమయ్యి మంచి బ్యాక్టీరియా పెరుగుతుంది. దీంతో జీర్ణ సమస్యలైన గ్యాస్, అసిడిటీ, మలబద్ధకం వంటివి నయమవుతాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.